Hi and welcome to our channel HemaDeepak collection. Last time పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ వీడియోలో అందులో మీకున్న డౌట్స్ ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ వీడియో చేస్తానని చెప్పాను చాలా మందికి. సో అందులో ఉన్న క్వశ్చన్స్కి ప్రతి ఒక్కటి ఇందులో ఆన్సర్ అనేది ఉంటుంది. సో ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మోటివేషనల్ వీడియోస్ ఎవరు కూడా శారీ బిజినెస్ చేసేవాళ్ళు చేయరు. నేను శారీ బిజినెస్ చేసేటప్పుడు నాకు ఈ అన్ని డౌట్స్, మీరు అడిగిన ప్రతి క్వశ్చన్ కూడా నాకు డౌట్గా ఉండేది. కానీ ఎవరు చెప్పేవాళ్ళు లేక దాన్ని ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చాను. So step by step, step by step నేను నేర్చుకుంటూ మీకు చెప్తున్నాను. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆన్లైన్లో చేయమంటే, సో మనం వీడియోస్ పెడుతూ ఉంటే ఒకవేళ ఆర్డర్ వస్తే ఎలా అంటున్నారు. సో ఆర్డర్ వస్తే ఎలా అంటే మనము ఫోన్పే నెంబర్ ఇస్తాం కదా, ఫోన్పే are Google pay కానీ ఇస్తాం కదా. సో దానికి వాళ్ళు పే చేస్తారు. అమౌంట్ పే చేసిన తర్వాతనే మనం శారీ సెండ్ చేయాల్సి ఉంటుంది. శారీ ఎవరైనా కావాలని మీకు వాట్సాప్లో డిఎం చేయమని చెప్తారు కదా, మీరు వాళ్ళు మీతో మెసేజ్ చేసిన తర్వాత మీరు ఆ శారీ అవైలబుల్గా ఉంటే అవైలబుల్ ఉంది అని చెప్తారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఆ శారీ అమౌంట్ ఎంత ఉంటుందో ఆ శారీ అమౌంట్ ఒకవేళ మీరు ఫ్రీ షిప్పింగ్ అంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి, లేదంటే శారీ ప్రైస్ చెప్పేసి షిప్పింగ్ ఛార్జ్ ఎంత అనేది మీరు చెప్పాలి. ఆ కస్టమర్ మీకు మనీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీరు శారీ అనేది ఎలా ప్యాక్ చేయాలో చూద్దాం. శారీ కవర్స్ గురించి కూడా చెప్తాను. సో ఒక్కొక్క సిస్టర్ ఏమని అడిగిందంటే శారీ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎలా తెచ్చుకోవాలి అని అడిగింది. సో నేనైతే అమెజాన్లో పర్చేస్ చేశాను, మీషోలో కూడా తీసుకున్నాను 2 టైమ్స్. సో నేను ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను, వీడియోని చూడండి. ఇది వచ్చేసి 14x16 ఇట్లా ఉంటాయి. అయితే కొన్ని ప్యాకెట్స్కి నేను వీటినే మీషో కూడా కొన్ని రోజులు యూజ్ చేశాను. సో అందుకని ఇలా ఉంటుంది. చాలా మట్టుకైతే ఇక్కడ ఒకటి కవర్ లాగా ఉంటుంది. ఆ కవర్లో మనం రాసింది అందులో వేసి స్టిక్కర్ తీసేయాలి. సో ఇదొక సైజు. ఇంకొకటి కొంచెం హెవీ ఉండే శారీస్కి అయితే, కొంచెం హెవీగా ఉండే శారీస్కి అయితే అంటే ఎక్కువ వెయిట్ ఉన్న శారీస్కి అయితే ఈ సైజ్ అన్నమాట. చూడండి, ఈ సైజు ఎక్కువగా ఉన్న శారీస్కి, లెంత్ ఎక్కువగా ఉన్న శారీస్. నేనేం చెప్తున్నానంటే మీరు 2-3 సైజెస్ తీసుకోండి. ఎందుకంటే జార్జెట్ శారీస్కి ఒక కవర్ యూజ్ అవుతుంది, పట్టు శారీస్కి ఒక కవర్, ఫ్యాన్సీ కవర్కి ఒక కవర్. ఎందుకు అనంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. దాన్ని ఎలా ప్యాక్ చేయాలని కూడా అడుగుతున్నారు, వచ్చిన ఆర్డర్ని ఎలా ప్యాక్ చేయాలి అని అడుగుతున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ శారీ బిజినెస్ చేస్తున్నట్లయితే ఈ వీడియో మీకు చూడకండి, మీకు అస్సలు యూజ్ కాదు. ఎందుకంటే మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇవి కూడా చెప్పాలా అనిపిస్తుంది. సో మీరు ఇక్కడనే ఎండ్ చేసి నెక్స్ట్ వీడియో చూడొచ్చు. సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇది ఉంది కదా, ఈ శారీ ఉంది కదా, ఈ శారీని మనం ఏం చేయాలంటే కవర్లో ప్యాక్ చేసుకోవాలి. ఫస్ట్ కవర్ ఉంటే కవరు, లేదంటే పౌచ్ వస్తే పౌచ్లో కూడా పెట్టొచ్చు. ఈ శారీ ఉంది కదా, ఇందులో ఇలా పెట్టాలి.
మంచిగా నీట్గా ఫోల్డ్ చేసి ఇందులో పెట్టేసేయండి. అంటే మీకు మీ దగ్గర ఉన్న శారీ ఎందులో అయితే కరెక్ట్గా సెట్ అవుతుందో దాన్ని చూసి పెట్టండి, ఓకేనా? ఇప్పుడు నేను ఈ శారీ పెట్టడానికి ఇది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. సరిపోయిన తర్వాత దీన్ని పిల్ చేసి దీన్ని ఇట్లా తీసేసి దీన్ని ఇట్లా అంటించడమే. అంటించిన తర్వాత ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఒక కవర్ వస్తుంది. మామూలుగా కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు. నేను ఇది మీషో ప్యాకింగ్కి ఉన్న దీనికి రెండింటికి యూజ్ చేస్తున్నా కాబట్టి ఇదే యూజ్ చేస్తున్నా నేను. సో ఇక్కడ టు అడ్రస్, ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ రాసేయండి. టు అడ్రస్ అంటే మనం ఎక్కడికి పంపించాలో, అంటే ఇప్పుడు మీ కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అడ్రస్ ఇక్కడ రాయాలి టు అడ్రస్ దగ్గర. ఫ్రమ్ అడ్రస్ దగ్గర మన అడ్రస్, మనం పంపిస్తున్నాం కాబట్టి మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇక్కడ రాయాలి. ఇది ఒక ప్యాకింగ్ ఇట్లా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకో శారీ ఉంది, ఇంకో శారీ ప్యాక్ చేసేది ఉంది. నేను తర్వాత రాసి ప్యాక్ చేస్తాను. ఇది పెద్ద సైజ్ అనమాట. చూడండి ఎంత లెంతీగా ఉందో. దీనిలో మ్యాక్సిమం ఎక్కువనే శారీస్ పడతాయి. ఇగో ఈ శారీ ఉంది కదా, ఈ శారీ ఇట్లాంటి పౌచ్ ప్యాకింగ్లు ఉన్నవి మంచిగా పడతాయి అన్నమాట. శారీ ఇందులో ఇట్లా అడ్డం పెట్టినా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇట్లాంటివి ఒక 2-3 ఉన్నాయనుకోండి, ఇక్కడ వరకు ఒక శారీ వచ్చింది. ఇంకా పైన లెంత్కి పౌచ్ ప్యాకింగ్ ఉన్నవి ఇంకోటి వస్తుంది. దీనికి కూడా అంతే. దీన్ని ఏం చేయాలి, దీన్ని పిల్ చేసేయాలి. ఈ స్టిక్కర్ ఉంది కదా, ఇది ఇట్లా ఇట్లా తీస్తే వస్తుంది. దీన్ని మళ్ళీ ఇట్లా ఇట్లా వేసేస్తే అయిపోతుంది. ఇక్కడ టు అడ్రస్ రాయాలి, ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ రాయాలి. ఇట్లా ప్యాక్ చేసిన శారీస్ ఉంటాయి కదా, అవి ఎలా సెండ్ చేయాలి కస్టమర్కి అని అడుగుతున్నారు. సర్వీస్ అనేటివి చాలా ఉంటాయి. ప్రైవేట్ సర్వీసెస్ ఉంటాయి, గవర్నమెంట్ కూడా సర్వీసెస్ ఉంటాయి. ప్రైవేట్ సర్వీస్ అంటే డిటిడిసి కావచ్చు, డెలివరీ కావచ్చు, ఇట్లా ప్రైవేట్ సర్వీసెస్ ఉంటాయి. గవర్నమెంట్ అంటే మాత్రం పోస్ట్ ఆఫీస్ బెస్ట్. నేను యూజ్ చేసేది ఏంటి అంటే పోస్ట్ ఆఫీస్, ఎందుకంటే మనకు తక్కువ అమౌంట్ పడుతుంది. ఇప్పుడు డిటిడిసి కానీ డెలివరీ కానీ ఏంటి అంటే ఏ శారీ అయినా సరే ఖచ్చితంగా 100 రూపీస్, ఎందుకంటే మనం వేసుకునే మార్జినే తక్కువ, అందులో 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జే ఉంటుంది. సో మీరు అది గమనించండి. ఫ్రీ షిప్పింగ్ అని చాలామంది చెప్తారు, అలాగే ప్లస్ షిప్పింగ్ అని కూడా చాలామంది చెప్తారు. సో ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేవాళ్ళు సపరేట్గా షిప్పింగ్ మీకు చెప్పరు. షిప్పింగ్ అని చెప్పేవారు మాత్రం వాళ్ళు షిప్పింగ్ ఎంత అనేది వాళ్ళు యూజ్ చేసే దాన్ని బట్టి ఆ షిప్పింగ్ ఛార్జ్ అనేది చెప్తారు. డిటిడిసి యూజ్ చేసే వాళ్ళు 100 రూపీస్ చెప్తారు, పోస్ట్ యూజ్ చేసే వాళ్ళు 70 రూపీస్ చెప్తారు. కార్గో ఎలా ఉంటుంది అని అంటే మెయిన్ మెయిన్ సెంటర్స్కి మాత్రమే వెళ్తుంది మ్యాక్సిమం. అంటే ఇప్పుడు మంచిర్యాల ఉంది, హైదరాబాద్ ఉంది, సికింద్రాబాద్ ఉంది, ఇట్లా కొన్ని కొన్ని అంటే మెయిన్గా సెంటర్స్ ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్తుంది. కొన్ని కొన్ని సర్వీసెస్లో పల్లెటూరులో కూడా వెళ్ళొచ్చు, కార్గో కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
మినిమం ఒక 500 గ్రామ్స్ ఉందనుకోండి, 50 to 40 rupees post ఆఫీస్కి పడుతుంది. ఒకవేళ 500 పైన ఉంటే మాత్రం 100 రూపీస్, అంటే 100 రూపీస్ కంటే తక్కువనే 70 or 80, అంటే మనం ప్యాకెట్ని బట్టి లెంత్ ఉంటుందన్నమాట. ఆ లెంత్ని బట్టి ఆ ప్యాకెట్ వెయిట్ని బట్టి ఛార్జ్ అనేది ఉంటుంది. 70-80 రూపీస్ అట్లా మ్యాక్సిమం ఉంటుంది. 2 శారీస్ అయితే ఖచ్చితంగా 120 రూపీస్ అయితే ఉంటుంది. 120 or 140 అంటే దాన్ని వెయిట్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఎక్కువ నేను పోస్ట్ ఆఫీస్ని యూజ్ చేస్తాను కాబట్టి ఈ ఛార్జెస్ నాకు తెలుసు. అలాగే డెలివరీ కానీ డిటీడీసీ కానీ ఎట్లా అంటే ఖచ్చితంగా శారీకి నువ్వు ఏ శారీ పెట్టినా సరే ఒక ప్యాకెట్ తనకి ఇచ్చాము అని అంటే ఖచ్చితంగా 100 రూపీస్ పే చేయాల్సిందే. సో మీరు బెస్ట్ ఆప్షన్గా ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్నే ప్రిఫర్ చేయండి. ఇంకా వీటి గురించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా మన పేజ్లో ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటాయి, మీరు చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా పర్చేస్ చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు చేసే ప్రతి కామెంట్ కానీ మెసేజ్ కానీ చాలా అంటే ఇట్లా డౌట్స్ వస్తాయి, నాకు కూడా ఫస్ట్ ఇట్లాంటి డౌట్ వచ్చింది అనే ఆలోచన నాకు తెప్పించేలాగా ఉన్నాయి మీ కామెంట్స్ కానీ మీ డౌట్స్ కానీ. సో కామెంట్స్ అంటే తక్కువ కానీ డైరెక్ట్గానైతే మెసేజ్ చేస్తున్నారు చాలామంది. వాళ్ళందరికీ very very thank you so much. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి వాళ్ళే అనమాట, ఈ వీడియో చేయడానికి వాళ్ళే కారణం. సో మీ అందరికీ very very thank you so much. Please supporting in my channel Hemadeepa collection, please subscribe.